Jaganmohan Reddy ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొమ్మినా దగ్గినా తప్పే, వర్షం వచ్చి చెట్టు కూలిపోయినా కూడా తప్పే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మనకు నచ్చలేదు కాబట్టి, మనకు నచ్చిన మనకు నచ్చిన వ్యక్తి ముఖ్యమంత్రిగా లేడు కాబట్టి, కాబట్టి ఆ వ్యక్తి ఏం చేసినా కూడా తప్పని చెప్పాలి, ప్రజలను తప్పుదో పట్టించాలి, ప్రజలను నమ్మించాలి, నమ్మించి తద్వారా మనం అధికారంలోకి రావాలి. అదే ఎన్నికలకు ముందు వాళ్ళు సమర్థవంతంగా చేశారు, అధికారంలోకి కూడా అధికారంలో కూడా వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి కుట్రలు, వాళ్ళు చెప్పినటువంటి అబద్ధపు మాటలు ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయి. మరి ఇప్పుడు బయటపడితే ఏం లాభం, జరగాల్సిన నష్టం జరిగిపోయింది కదా అని చెప్పి కొంతమంది అనుకోవచ్చు. అయినా పర్వాలేదు, వాళ్ళు చేసిన మోసాలు, వాళ్ళు చెప్పిన అబద్ధాలు ప్రతి ఒక్కటి బయటపడాలి, ప్రజలకు నిజమేది అబద్ధమేది అని తెలియాలి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, వాళ్ళ నోటికి ఎంత వస్తే అంత, ఎన్ని అబద్ధాలంటే అన్ని అబద్ధాలు, ఎంత మోసం అంటే అంత మోసం, ఎన్ని కుట్రలు అంటే అన్ని కుట్రలు చేశారు. ఒక్కొక్కటిగా ఎలక్షన్ తర్వాత ఒక్కొక్కటిగా బయటపడుతూ వచ్చింది. ఇప్పుడు తాజాగా మరొక కుట్ర, వీళ్ళు చేసినటువంటి మరొక మోసం, pawan kalyan గారు అప్పుడు చేసినటువంటి హడావిడి, అప్పుడు కారు బానట్ మీద కూర్చొని హడావిడి చేస్తూ తన అనుచరులతో వెళ్ళి హడావిడి చేశారు కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఏదో జరగబోతుంది ఏదో జరగబోతుందని చెప్పి ఒక అభద్రత భావాన్ని ప్రజలు కల్పించే విధంగా pawan kalyan టచ్ చేస్తే రాష్ట్రం విధ్వంస, రాష్ట్రంలో ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి వీళ్ళు చేసిన హడావిడి అంతా ఇంత కాదు అసలు. ఆ గ్రామంలో ఏదో ప్రజలకు అన్యాయం జరిగిపోయిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అక్రమంగా వాళ్ళ ఇళ్లను కూల్చేశాడని చెప్పి, అసలు అక్కడ ఇళ్ళే కూల్చలేదు. రోడ్డు విస్తరణలో భాగంగా అక్కడ ఉన్నటువంటి రోడ్డు పైన ఉన్నటువంటి కంపౌండ్లు అయితే కట్టుకుంటారో అవి కూడా అన్నీ కాదు, కొన్ని ఆ కంపౌండ్లను కూల్చేసి అది కూడా పద్ధతి ప్రకారం న్యాయబద్ధంగా వాళ్ళు వాళ్ళకు నోటీసులు ఇచ్చి వాళ్ళ వివరణలు తీసుకొని ఆ తర్వాత వాళ్ళు ఆ రోడ్లు విస్తరణ చేస్తే దానికి సంబంధించి వీళ్ళు వాళ్ళని రెచ్చగొట్టి ఒక పద్నాలుగు మందిని రెచ్చగొట్టి హైకోర్టులో పిటిషన్ వేపిస్తే, పిటిషన్ వేసిన తర్వాత హైకోర్టు వాటిని విచారణ చేస్తే అసలు ఆ నిబంధనల ప్రకారమే అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ వ్యవహరించింది, వాళ్ళు న్యాయబద్ధంగానే అక్కడ రోడ్ల నిర్మాణం చేపట్టారు, కేవలం కంపౌండ్లు కొన్ని కంపౌండ్లు మాత్రమే ఇల్లు ఎక్కడ కూల్చారని చెప్పి ఇట్లాంటి పనికిమాలిన పిటిషన్లు, ఇట్లాంటి అబద్ధపు పిటిషన్లు వేసి న్యాయస్థానాన్ని మోసం చేస్తారని చెప్పి సీరియస్ అయ్యి వాళ్ళ చెంప చెల్లుమనే విధంగా ఒక్కొక్కరికి లక్ష రూపాయలు కట్టమని చెప్పి మరి కోర్టు తీర్పు ఇచ్చినటువంటి క్రమంలో మళ్ళీ ఇక్కడ లక్ష రూపాయలు చెప్పారు కదని చెప్పి భారత అత్యున్నత న్యాయస్థానం supreme court కు వెళ్ళారు. supreme court కు వెళ్తే కూడా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో supreme court న్యాయస్థానం కూడా ఏకీభవించి వాళ్ళు చెప్పింది కరెక్టే అని చెప్పి వీళ్ళ మీద చివాట్లు పెట్టింది. చివాట్లు పెడితే అప్పుడు అయ్యా బాబు ఈ లక్ష రూపాయలు అంటే మేము కట్టలేము, కనీసం దాన్ని తగ్గించడని చెప్తే అప్పుడు ఒక్కొక్కరు అంటే పద్నాలుగు మంది కలిపి ఒక్కొక్కరు ఇరవై ఐదు వేల రూపాయలు కట్టమని ఆ కోర్టు తీర్పు ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ pawan kalyan ఇటు హైకోర్టులో కానీ supreme court లో కానీ చెంప చెల్లుమనిపించే విధంగా రెండు న్యాయస్థానాలు కూడా అదే రకమైనటువంటి పరిస్థితి ఈ పవన్ కళ్యాణ్కి వచ్చింది. వీళ్ళు చేసినటువంటి పనికి, వీళ్ళు చేసినటువంటి మోసంకి, వీళ్ళు ప్రజలను తప్పుదోవ పట్టించిన దానికి ఈరోజు న్యాయస్థానంలో న్యాయం జరిగినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు వాళ్ళు ఇరవై ఐదు వేలు కట్టగలరో లేదో ఎవరికి తెలియదు, వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో కూడా తెలియదు.
కానీ ఇప్పుడు ఆ ఇరవై ఐదు వేలు ఎవరు కట్టాలి? మరి అప్పుడు అప్పుడు కారులో వెళ్ళి హడావిడి చేసి మరి రెచ్చగొట్టినటువంటి pawan kalyan గారు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదా, మరి హెలికాప్టర్లు కనుక వెళ్తాడేమో వెళ్ళి మరి వాళ్ళ డబ్బులు ఈయనే కడతాడా, లేకపోతే వాళ్ళని మా అవసరం తీరిపోయింది కదా అని చెప్పి వాళ్ళని గాలికి వదిలేస్తాడని మాత్రం చూడాలి. ఏదేమైనా కూడా వీళ్ళు చేసినటువంటి మోసాలు ఒకటొకటిగా బయటపడతా ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, వాటి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. pawan kalyan గారు ఏ రకంగా గతంలో అబద్ధాలు చెప్పారు, వాలంటీర్ సంబంధించి మహిళలు మిస్సింగ్ అని చెప్పి, కంటైనర్లో స్మగ్లింగ్ జరుగుతుందని చెప్పి ఇవన్నీ మనం చూసాం. కానీ ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నది ఎవరు? వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే. వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు మనం చూస్తూ ఉన్నాం కదా. ఆడపిల్లల్ని తీసుకొచ్చి బట్టలు లేకుండా డ్యాన్సులు వేసుకుంటూ, మందు తాగుతూ, ఒకరికొకరు ముద్దులు పెట్టుకుంటూ ఆ పార్టీ ఎమ్మెల్యేలు సైతం ఏ రకమైనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం కదా. ఏదేమైనా కూడా ఇక్కడ తీర్పు ఆ పద్నాలుగు మందికి సంబంధించినట్టు కాదు, పవన్ కళ్యాణ్కి సంబంధించినట్టే. ఇక్కడ హైకోర్టులో ట్విస్ట్ చేయడం, supreme court లో ట్విస్ట్ చేయడం, ఈ రెండు కోర్టులు కూడా pawan kalyan చెంప చెల్లు అనిపించే విధంగా ఈ తీర్పు అయితే రావడం జరిగింది. ఎందుకంటే దీని అంతటికీ కారణం పవన్ కళ్యాణే కదా. ఆ మీటింగ్ సక్సెస్ అయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇలా చేశారనే ఉద్దేశంతోనే ఆ పార్టీ నాయకులు చెప్పడం, pawan kalyan చెప్పడం, ఆ కారణంగానే ఇది హైకోర్టుకు వెళ్ళి కేసు వేయడం, ఇదంతా ఈ ఎపిసోడ్ అంతా జరగడం, హైకోర్టుకు వెళ్ళడం, supreme court కు వెళ్ళడం, ఈ రకమైన తీర్పు రావడం జరిగింది. కాబట్టి ఈ తీర్పు పవన్ కళ్యాణ్కి వచ్చినట్టే. మరి అప్పుడు రెచ్చిపోయినటువంటి జన సైనికుల ముఖ చిత్రం ఇప్పుడు ఎట్లుంటుందో చూడాలి మరి.